Hi friends, welcome to my channel. అసలు విషయం ఏంటంటే, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Bigg Boss season eight winner declare అయిపోయింది. అయితే దీనికి సంబంధించి నిఖిల్ సీజన్ ఎయిట్గా విన్నర్గా ప్రకటించడం జరిగింది. అయితే దాదాపు నూట ఐదు రోజుల ప్రయాణానికి సంబంధించి నిఖిల్ మాలేకల్ దీనికి సంబంధించి విన్నర్గా డిక్లేర్ అవ్వడం జరిగింది. అయితే నాలుగు సంవత్సరాల నుంచి సీరియల్స్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, హీరోగా ఎన్నో అద్భుతమైన పాత్రలు చేసినటువంటి నిఖిల్కి ఈసారి సీజన్ ఎయిట్ విన్నర్గా ప్రకటించడం జరిగింది. అయితే తన ప్రయాణం అనేది చాలా ఇబ్బందులతో సాధించిన అటువంటి ఈ విజయం అని చెప్పారు నిఖిల్ ప్రస్తుతానికి. అయితే ఎన్నో సీరియల్ అభిమానులు మాత్రం ఆయనని చూస్తూ అభిమానిస్తూ ఆయన వ్యక్తిత్వాన్ని ఇష్టపడుతూ ఈ విజయాన్ని పట్టగట్టారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మామూలు విజయం కాదు. దాదాపు సోషల్ మీడియాకి దూరంగా ఉండడం, దాదాపు వంద రోజులకు పైగా ఇది ఒక గొప్ప విజయంగా తనను తాను ప్రకటించుకోవడంతో తాను వచ్చిన తర్వాత ఈ విజయాన్ని అభిమానులకు డెడికేట్ చేస్తూ ఇది మామూలు విషయం కాదు, ఎందుకంటే నేను చెన్నైలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు నన్ను ఎవరూ పట్టించుకోలేదు, కానీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ తెలుగు వాళ్ళ మనసుకు ఎంతో దగ్గరగా అయిన తర్వాత నేను ఎన్నో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారి హీరోగా మారి ఇప్పుడు ఈ విజయాన్ని సాధించగలిగానంటే తెలుగు రాష్ట్రాల్లో నాకున్నటువంటి అభిమానులు మాత్రమే అని ఈ విజయాన్ని అభిమానులకు అంకితం చేశాడు నిఖిల్. అయితే చి దీనికి సంబంధించి ఇప్పుడు రా రానున్నటువంటి పరిస్థితుల్లో కూడా నిఖిల్కి ఎన్నో గొప్ప హీరో ఛాన్సులు వస్తాయని టెలివిజన్ ఇండస్ట్రీ చెప్పటం జరుగుతుంది. అయితే చిత్రానికి ఇంకొక కోణం ఉంది అని చెప్పొచ్చు. సో ఇంకొక చిత్రం ఏంటంటే దీనికి సంబంధించి హీరోగా కూడా ప్రయత్నించొచ్చు నిఖిల్ సినిమాల్లో అని అందరూ అనుకుంటున్నారు. కానీ కేవలం ఇది అభిమానులకు మాత్రమే అన్నటువంటి విషయం. సో సొంతగా ఎలాంటి విషయాలు బయటకు రావట్లేదు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి సంబంధించి మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ని ముఖ్య అతిథిగా పిలిపించి దాదాపు యాభై ఐదు లక్షల రూపాయలు ఒక కార్ని నిఖిల్కి బహుకరించడం జరిగింది. అయితే ఈ మధ్య అందరికీ రామ్ చరణ్ని తనకున్నటువంటి గ్లోబల్ ఇమేజ్ని వాడుకోవడం అలవాటైపోయింది. అండ్ అభిమానుల దగ్గరికి ఎప్పుడు రావాలన్నా మరి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నా రామ్ చరణ్ ముందుంటాడు. కాబట్టి ఈసారి రామ్ చరణ్ని పిలిచి నిఖిల్కి అవార్డుని ఇప్పియడం జరిగింది. సో దీనికి సంబంధించి అసలు నేను అనుకోనటువంటి విజయం నాకు వచ్చింది. ఇది మామూలు విజయం కాదు. ఎన్ని సీరియళ్ళు సూపర్ హిట్ అయినా, ఎంత గొప్ప అవార్డులు వచ్చినా బిగ్ బాస్ లాంటి ఒక రియాలిటీ షోలో నన్ను నేను, నా వ్యక్తిత్వాన్ని ఏంటి అని అభిమానులకు చూపించుకునేటటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ఇలాంటి రియాలిటీ షో గెలవడం అనేది నిజంగా నన్ను ఒక హీరోగా కాదు, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కాదు, నా వ్యక్తిత్వాన్ని అభిమానులు నచ్చడం వల్లే ఈ విజయం రావడం అనేది జరిగింది అని నిఖిల్ చెప్పడం అనేది నిజంగా ఇది ఒక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిఖిల్ అనే మాటలకి అటు కన్న తల్లి కూడా ప్రతి క్షణానికి ఆ అవార్డు తీసుకున్నప్పుడు భావోద్వేగానికి లోనవ్వడం మనం చూసాం. ఎందుకంటే అసలు భాష రాని వ్యక్తి దగ్గర నుంచి ఈరోజు ప్రతి ఇంట నిఖిల్కి ఇంత గౌరవం దక్కుతుంది అంటే మరి నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉంటూ తనకు ఏమీ తెలియదు అని అనేవాళ్ళకి ఈరోజు తన వ్యక్తిత్వం మీద కూడా చాలామంది మరకలు వేశారు బిగ్ బాస్లో. అవునండి, ఇది నిజమే. తన క్యారెక్టర్ని కూడా జస్టిఫై చేసి అన్వాంటెడ్ నామినేషన్స్ వేసినప్పుడు తాను ఎంత భావోద్వేగానికి లోనయ్యాడు అనే సంగతి మనందరికీ తెలుసు, మనం చూసాం కూడా. అలాంటి సందర్భంలో ఒక సందర్భం వచ్చినప్పుడు నేను షో మధ్యలోంచే వెళ్ళిపోవాలనుకుంటున్నాను, దయచేసి నాకు ఓట్ వేయకండి, ఎందుకంటే నా విజువల్ క్యారెక్టర్ అనేది ఇక్కడ అసాసినేట్ అవుతోంది, సో దానికి సంబంధించి నేను ఈ మాటలని భరించలేకపోతున్నాను అని ఆయన భావోద్వేగానికి లోనైన సందర్భంలో చాలామంది ఆయనని ఓదారుస్తూ ఓట్లు వేయటం జరిగింది. అప్పుడు సంబంధించి తన స్నేహితురాలైనటువంటి తనతో నటించిన యశ్వి అక్కడ ఉండి తనను ఇలాంటి సమాజంలో మనం ఉంటున్నాం కాబట్టి ఈ షో గెలవడం చాలా ముఖ్యం, ఇప్పుడే నీ వ్యక్తిత్వం ఏంటో జనాలకు తెలియాలంటే నువ్వు తప్పకుండా గెలుస్తావు అని తనను ఎంకరేజ్ చేయడం వల్లే తాను గెలిచాను అని కూడా చెప్పాడు కప్పు తీసుకున్న తర్వాత. అంటే ఈ ట్రోఫీ తీసుకునే సందర్భంలో తాను అసలు అనుకోని విజయం తెలుగు ప్రజలు రెండు రాష్ట్రాల్లో కట్ నాకు ఈ ఇచ్చారు కాబట్టి ఇది జీవితాంతం నేను ఒక పొగరుగా కాదు, లేకపోతే ఒక గర్వంగా కాదు, ఇది అభిమానులు ఇచ్చినటువంటి బహుమతిగా భావించి రానున్నటువంటి నా సీరియల్ కెరియర్లోనే కాదు సినిమాల్లో కూడా ప్రయత్నించే అవకాశం ఉంది. ఎందుకంటే బిగ్ బాస్ గెలవడం అనేది నా వ్యక్తిత్వానికి, నా మనస్తత్వానికి అభిమానులు ఎంత ఇష్టపడుతున్నారు అని చెప్పటానికే ఇది విజయంగా భావిస్తాను. సో దీనికి సంబంధించి దయచేసి నాకు ఓటు వేసి దాదాపు నాకు నూట ఐదు రోజుల పాటు సహకారాన్ని అందించిన ప్రతి అభిమానికి, రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా నేను శిరసు వంచి పాదాభివందనం చేసుకుంటాను అని సోషల్ మీడియాలో తాను ఎంతో భావోద్వేగానికి, ఆనందానికి లోనయ్యే సందర్భంలో తన స్నేహితురాలైనటువంటి తోటి నటి అయినటువంటి యశ్వికి తను కృతజ్ఞతలు చెప్తూ తను చెప్పినటువంటి మాటలు తను వెళ్ళిపోయే సమయంలో కూడా హౌస్ నుంచి నాకు చాలా ప్రేరేపించాయి. సో నేను నన్ను నేను అసలు ఏం చేస్తున్నాను అనేది ఆలోచించుకుని తిరిగి బాధపడ్డం కాదు, అభిమానుల మనసులు గెలుచుకోవాలి అనే భావనతోనే ఆడడం జరిగింది. అందుకే ఈ విజయం ప్రాప్తించింది అని చెప్పడం జరిగింది. అయితే నిజంగా హయ్యెస్ట్ టీఆర్పీతో దాదాపు తొమ్మిది కోట్ల మంది అభిమానులు ఓటింగ్ వేశారని నాగార్జున గారు అఫీషియల్గా చెప్పడం అనేది దాదాపు ఏడు సీజన్లలో జరిగినంత విజయం కన్నా ఈ ఎనిమిదో సీజన్లో ఓటింగ్ అనేది చాలా అద్భుతంగా జరిగింది అని నాగార్జున గారు చెప్పడం కూడా జరిగింది. అయితే సీజన్ ఎండ్ అవ్వడానికి మీరు ఏమీ బాధపడొద్దు అండ్ తప్పకుండా మరో ఆరు నెలల్లో సీజన్ నైన్తో కూడా రావటం జరుగుతుంది. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా ఈసారి అద్భుతమైనటువంటి టీఆర్పీ రావటం జరిగింది బిగ్ బాస్కి. దాదాపు తొమ్మిది కోట్ల మంది ఓటింగ్ వేశారు అని ఫైనల్ డే రోజు నాగార్జున గారు చెప్పటం జరిగింది. So stay tune for the further updates. నేను మీ అర్జున్ కుమార్, నా ఛానల్ MOVIE WORLD. So దీనికి సంబంధించి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను.